సినిమాని చాలా మంది అంటున్నారు బయట సినిమా బాగాలేదని. వాళ్ళందరూ ఒక పెద్ద జాకోగాళ్ళు. సినిమాని ఎవరైతే బాగలేదు అన్నారో వాళ్ళందరూ ఒక పెద్ద జాకోగాళ్ళు లెక్క. భయ్యా Jack సినిమా ఉంది భయ్యా. ఈ సినిమాతో మన సిద్ధు అన్న, మన siddu jonnalagadda మేకేసాడు అంతే. పాప సినిమా ఉంది భయ్యా. రాలో పనిచేస్తున్నాడు ఏజెన్సీలో. పాప దేశంలో పడ్డ టెర్రరిస్టులు దొంగల్ని పట్టేస్తున్నాడు, కాల్చేస్తున్నాడు, చంపేస్తున్నాడు. మామూలుగా లేదు భయ్య. ఇందులో వైష్ణవి ఉంది, వైష్ణవి ఉంది భయ్యా.
వీడు కూడా పోయి కాల్ చేసినాడు. సినిమా అయితే సూపర్ ఉంది.
వైష్ణవితో రొమాన్స్ ఉంది. అబ్బా మామూలుగా లేదు భయ్యా.
అయ్యే
డైరెక్షనే బాగాలేదు అంటున్నారు కదా.
ముద్దు కోసం హైదరాబాద్ మొత్తం తిరిగి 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 చచ్చిపోతున్నాడు అయితే. ఏదే అబద్ధాలు, అదే బాగలేదు అన్నోళ్ళు.
చాలా మంది బాగాలేదంటున్నారు.
ఈ Jack సినిమా ఎవడైతే బాగాలేదు అన్నాడు వాడు పెద్ద జాకుగాడు లెక్కడు. ఆ జాకుగాళ్ళే మాట్లాడేది చూడండి, అభిమానులు చూడండి ఎట్టున్నారు, చచ్చిపోతున్నారు అభిమానుల కోసం.
మరి హీరోయిన్ యాక్టింగ్ ఎట్లుంది?
డీజే టిల్లు సినిమా మళ్ళీ చూసినట్టే ఉంటది. డీజే టిల్లులో ఎంత ఎంటర్టైన్మెంట్ ఉందో ఈ సినిమాలో కూడా అంత ఎంటర్టైన్మెంట్ ఉంది. ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలి, ప్రతి ఒక్క విద్యార్థి ఈ సినిమా చూడాలి, ప్రతి ఒక్క భారతీయుడు ఈ సినిమా చూడాలి.
హీరోయిన్
హీరోయిన్ ఏదే ఈ సినిమాకి ఇప్పుడే చెప్తున్నా, ఈ సినిమాకే డిగ్రీలు కాదురా, పీజీలు కాదు, పీజీలు కాదు, ఏం పని అసలు.
ఈ సినిమా చూడాలంటే మినిమం డిగ్రీ ఉండాలి.
నువ్వు ఒక మనిషి అయితే చాలు, ఒక మనిషి అయితే ఈ సినిమా చూడు. నేను ఒక మానవత్వం ఉందా ఈ సినిమా చూడు. నువ్వు మనిషిగా బతకాలా ఈ సినిమా చూడు. నువ్వు ఈ సినిమా చూసి ఒక్కరోజు చూసి సినిమా చచ్చిపోవు. ఏందే కరెక్షనా? ఈ సినిమా చెప్తున్నా, ఈ రోజే ఈ సినిమాకి 500 కోట్లు పక్కా, ఖచ్చితంగా కన్ఫర్మ్ పక్కా అంతే. ఈ సినిమాని ఎవడు ఆపలేడు, అడ్డు లేడు, తిరుగులేదు. ఏందే సినిమా
అంతగానే ఏముంది బ్రో మూవీలా?
అమ్మాయి ఎమోషన్ ఉంది బ్రో, మైండ్ బ్లో.
నచ్చేసింది. అమ్మాయి కదా సినిమాయే, అమ్మాయి బాగుంది, ఆర్టిస్టులు బాగున్నారు, యాక్టర్ బాగున్నాడు, డైరెక్షన్ బాగుంది.
అమ్మాయి అమ్మాయి
మా వాడైతే అమ్మాయి కోసం చచ్చిపోయినాడు, కొట్టేసుకున్నాడు, గల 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 కొట్టేసుకున్నాడు అంతే.
అంతే.
వీడు కారిపోయినాయి అన్ని పడిపోతున్నారు జనాలు ఒక థియేటర్లో. ఆ వైష్ణవి అందాన్ని చూసి పడిపోతున్నారు అంతే. బేబీ సినిమాలో ఎలా న్యాయం చేసిందో, కానీ ఆ సినిమాలో ఇద్దరితో చేసింది. ఈ సినిమాలో హీరో ఒక్కడితోనే న్యాయం చేసింది. ఈ సినిమాలో హీరోయిన్ చేసిన తప్పు ఏంటంటే, ఎందుకలా మాట్లాడుతాను మీరు? ఈ సినిమాలో హీరోయిన్ ఏం చేసింది? ఆ సినిమా హీరోతోనే చేసింది అంతా.
ఏమన్నా చేసిందా లేదా?
ఏంది యాక్టింగ్? అదే హీరోయిన్ యాక్టింగ్ కానీ, డైలాగులు కానీ, డ్యాన్సులు, ఫైట్లు, రొమాన్స్, ముద్దులు పెడుతుంది భయ్యా. ముద్దు కోసం హైదరాబాద్ తిరిగి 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 అటు పోతారు, చార్మినార్ పోతారు, గోల్కొండ పోతారు, ఆ సందులో దూరతారు, థియేటర్లు పోతారు.
ఆ వీడియోలన్నీ ఈడే చేసిండు.
వాళ్ళకి ముద్దు పెట్టుకోవడానికి చోటే లేకుండా పోతుంది.
ట్రైన్ లో ఫైట్ లో అల్లు అర్జున్ గుర్తొచ్చాడంటున్నారు, నిజమేనా?
దయచేసి ట్రైన్లో అల్లు అర్జున్ అన్న అన్న హాలీవుడ్ సినిమా హీరోలు కూడా పనిరారు అంతే.
అల్లు అర్జున్ కాళికమ్మ ఫైట్ దగ్గర బ్యాక్ సైడ్ కట్టి ఆ విధంగా ఫైట్ ఉంది అంటున్నారు కదా.
అన్న ట్రైన్లో అంతకు మించి ఇది ఒక 1000 రెట్లు, ఇది అంతకు మించి ఈ సినిమా ఖచ్చితంగా పోయా మీరు గుర్తుపెట్టుకోండి.
నువ్వు అనొద్దు, నువ్వు అనొద్దు, నీకు దండం పెడతా, నువ్వు అనొద్దు, నువ్వు అనొద్దు.
ఈ సినిమా కాడ ఈ సినిమా
సినిమా సూపర్ హిట్ మన నోట్లోంచి వచ్చిందంటే అది పట్ అవుతుంది.
వచ్చా నువ్వు మట్టు.
నువ్వు అనొద్దు ప్లీజ్. సినిమా సూపర్ హిట్ అంతే.
అవును, ఇట్టే కాదు, ఇది ఒక ఇండస్ట్రీ అంతే.
ఎన్ని వేల కోట్లు?
ఇది
అంతే.
ఎన్ని వేల కోట్లు?
అంతే, ఆ మాట వద్దు.
చెప్పు, ఎన్ని వేల కోట్లు చెప్పు, చెప్పు.
ఎన్ని వేల కోట్లు వద్దు, 5 స్టార్ రేటింగ్ ఇవ్వాల్సిందే సినిమాకి. Jack అన్న సినిమా అంటే మామూలు కూడదు, ఆ రేంజ్ లో సినిమా. ఒక డీజే టిల్లు 1 2 3 దానికి మించిపోయింది సినిమా.
అంతే, ఒక గుంటూరు టాకీస్
ఇందులో రాధిక ఉందా లేదా బ్రో?
రాధికాకి మించిన ఉంది, రాధికాకి మించిన బేబీ బేబీ క్యూట్.
ఉంది, బేబీ ఉంది, బేబీ బేబీ.
అసలు ఏమన్నా క్యూట్ ఉందో తెలుసా?
అబ్బా ఏముందన్నా, పెట్టేస్తా పెట్టేస్తా ముద్దు పెట్టేస్తా.
బాబా కొర్రికాడు కొరికాడే లేదా? కొరికాడే లేదా?
కొరికాడు కాదు, నవ్వులు మింగేసాడు అంతే.
అదే సినిమా సూపర్ హిట్.
నవ్వులేసాడు, నాకేసాడు, నవ్వులు మింగేశాడు, నాకేశాడు, ముక్కలు ముక్కలుగా కోసుకొని తినేసాడు, తినేసాడు అంతే.
కొరికాడు కొరికాడు అంతే.
ఈ సినిమాని.